Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
ప్రకాశం జిల్లా కలెక్టరేట్ వద్ద ఒంగోలు నగర కార్పొరేషన్ ఇంజనీరింగ్ విభాగం ఆప్కాస్ కార్మికులు ధర్నా చేస్తున్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం వీరి సమస్య పరిష్కరించాలని వారు కోరుతున్నారు. ఎలా జరుగుతుంది ఏంటని వారి మాటల్లో తెలుసుకుందాం.
అమలు చేయాలి సమాన పనికి సమాన వేతనం. అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పును. అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పును. అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పును. పెంచాలి జీతాలు, పెంచాలి జీతాలు. కనీస వేతనం ముప్పై వేలు అమలు చేయాలి. కనీస వేతనం ముప్పై వేలు అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును. వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి. సుప్రీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి. సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. సమాన పనికి సమాన వేతనం.
ప్రకాశం జిల్లా కలెక్టరేట్ వద్ద ఒంగోలు నగర కార్పొరేషన్ ఇంజనీరింగ్ విభాగం ఆప్కాస్ కార్మికులు ధర్నా చేస్తున్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం వీరి సమస్య పరిష్కరించాలని వారు కోరుతున్నారు. ఎలా జరుగుతుంది ఏంటని వారి మాటల్లో తెలుసుకుందాం.
ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ తరపున ప్రజలందరికీ కూడా పాదాభివందనములు తెలియజేస్తున్నాము. రాష్ట్రంలో మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగం నందు చాలీ చాలని వేతనములతో కుటుంబాలు గడవక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ప్రభుత్వ పెద్దలారా, దయచేసి గమనించండి. మా చేతికి వచ్చేటటువంటి జీతాలు పదమూడు వేల రూపాయలు, పదహారు వేల రూపాయలు. ఆ జీతంతో మా కుటుంబాలు గడవటం చాలా కష్టంగా ఉంది. మేము ప్రభుత్వ ఉద్యోగులము అని ప్రభుత్వ పెద్దలు చెప్తూ ఉన్నారు, ప్రభుత్వం చెప్తా ఉంది. మా ఆధార్ నెంబర్ ఆన్లైన్లో ఎంటర్ చేస్తే మేము ప్రభుత్వ ఉద్యోగులు అని వస్తూ ఉంది. మాకు వచ్చేటటువంటి జీతాలు చాలీ చాలని జీతాలు, మా కుటుంబాలు గడవటం కష్టంగా ఉంది. మాకు కనీస వేతనం ముప్పై వేల రూపాయలు అమలు చేయండి. ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసేటటువంటి కార్మికులకు అందరికీ కూడా టెక్నికల్, నాన్ టెక్నికల్ జీతాలు అమలు చేయండి. ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు టెక్నికల్ వారికి, నాన్ టెక్నికల్ వారికి ఇరవై నాలుగు వేల ఐదు వందలు జీతాలు అమలు చేయండి. లేదా సుప్రీంకోర్టు చెప్పినటువంటి సమాన పనికి సమాన వేతనాన్నైనా అమలు చేయండి. మాకు సంక్షేమ పథకాలు అమలు చేయండి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు అందరికీ కూడా ఉద్యోగ భద్రత కావాలి. మేము మా యూనియన్ తరపున గత రెండు నెలల క్రితం గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని కలిసి మా యొక్క సమస్యలు విన్నవించుకొని ఉన్నాము. వారు స్పందించి మీ సమస్యలు పరిష్కరిస్తాము అని అన్నారు. తర్వాత పది రోజుల క్రితం మా గౌరవనీయులైనటువంటి మా శాఖ మంత్రి గారు నారాయణ గారిని కలిసి మాకున్నటువంటి సమస్యలు కూడా తెలియజేయడం జరిగింది. వారు కూడా ముఖ్యమంత్రి గారితో సంప్రదించి మీ సమస్యలు పరిష్కరిస్తాము అన్నారు. దయచూపించి మా ఇంజనీరింగ్ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించండి, ఉద్యోగ భద్రత కల్పించండి. మాకు ఉద్యోగ భద్రత లేదండి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి.
A P municipal workers union engineering workers union తరఫున జిల్లా అధ్యక్షుడిగా కె రాఘవేంద్రరావు నేను మాట్లాడుతున్నాను. గత ఏడో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ వర్కర్స్ సమస్యల మీద, మున్సిపాలిటీ ఇంజనీరింగ్ వర్కర్స్ సమస్యల మీద సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెను అందరూ జయప్రదం చేయాల్సిందని కోరుతున్నాము. ముఖ్యంగా మా డిమాండ్లు ఏమిటంటే, గత ఇరవై సంవత్సరాల నుంచి ఇంజనీరింగ్ వర్కర్స్గా పనిచేస్తూ ఉన్నాము. ఏ యూనియన్ కానీ ఎవరు కానీ ఇంతవరకు ఇంజనీరింగ్ సెక్షన్ అనేది పట్టించుకోకుండా జరుగుతుంది. మేము ఇప్పుడు present A P municipal workers engineering workers union అని చెప్పి మా రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసుకొని ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని కలిసి మా సమస్యలు విన్నపించుకొని ఉన్నారు మా పై రాష్ట్ర నాయకులు. ఇప్పుడు మేము కోరుతుంది ఏంటంటే, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని సుప్రీంకోర్టు గతంలో జీవో ఇచ్చింది, అమలు చేయమని అడుగుతున్నాము. హెచ్ఆర్ఏ పాలసీ ఇవ్వమని అడుగుతున్నాము. జీతం ఇప్పుడు ప్రజెంట్ టెక్నికల్, నాన్ టెక్నికల్ కిందగా టెక్నికల్ వాళ్ళకి పద్దెనిమిది వేల ఐదు వందలు ఇస్తున్నారు, నాన్ టెక్నికల్ వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నారు. ఆ సాలి సాలని జీతాలతో పిల్లల్ని చదివించుకోవటానికి కానీ, ఇంటి ఖర్చులు గడవటానికి కానీ ఇబ్బందిగా ఉంది. అప్పుల పాలయ్యి గతంలో కొంతమంది చనిపోయి ఉన్నాడు. వాళ్ళు వాళ్ళకు వాళ్ళు చనిపోయిన వాళ్ళకి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వమని చెప్పి మేము గతంలో అధికారులను కలవటం జరిగినది. ఇప్పుడు కనుక ఆ జీతం సరిపోక ప్రస్తుతం ఉన్న ఖర్చులను బట్టి, రేట్లను బట్టి ముప్పై వేల రూపాయలు శాలరీ ఇవ్వాల్సినదిగా మేము A P municipal workers engineering workers union తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇవన్నీ మాకు అమలు చేయాలని చెప్పి మేము ఈ సమ్మెను చేయటం జరుగుతున్నది.